ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో యెహోషువ గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా కనాను దేశమును స్వాధీనపరచుకోవడానికి వారు బయలుదేరారు. ఆ సమయములో యొర్దాను నది అడ్డుగా వచ్చినప్పుడు ఆ నదిని వారు దాటాల్సినటువంటి పద్ధతి ఏంటి, అందులో నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠాలేంటో గత ధ్యానము నుండి మనం చూస్తూ ఉన్నాం. ప్రభులో మనము ఏ రీతిగా మరణించాలో పాపం విషయంలో ఈ యొర్దాను మనకు సాదృశ్యముగా కనబడుచు ఉన్నది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు పాపము యొక్క విషయములో ఏ రీతిగా చనిపోయారో అదే రీతిగా మనము కూడా క్రీస్తుతో పాటు పాతి పెట్టబడాలి అని అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనకున్నటువంటి ఈ శరీరము ఏదైతే ఉందో ఇది పాప స్వభావము కలిగినటువంటి శరీరం. అందుకొరకే రోమాపత్రికలో అపోస్తులుడైన పౌలు భక్తుడు 7వ అధ్యాయము 24వ వచనములో, అయ్యో నేనంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనయ్యేటువంటి శరీరము నుండి ఎవడు నన్ను విడిపించును అని పౌలు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే దేవుని యొక్క కృప ఆ పరిస్థితికి తగినటువంటి తరుణోపాయమును కలుగజేసింది. జాగ్రత్తగా మనం గమనించినప్పుడు మరణము అనేది వారు ఎదురుగుండా ఉన్నప్పుడు దేవుని కృప వలన వారందరూ కూడా ఆ యొర్దాను నదిని దాటుతూ ఉన్నారు. ఏ రీతిగా అనగా వారి ఎదుట దేవుని యొక్క మందసాన్ని యాజకులు మోసుకొని వెళ్తూ ఉన్నారు. ఈ ప్రజలందరూ కూడా ఆ మందసాన్ని చూస్తూ వారు ముందుకు సాగవలసి ఉన్నది అని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. వారి ముందు వెళ్ళేది స్వయంగా సర్వలోకనాథుడగు యెహోవా యొక్క నిబంధన మందసము. ఈ మందసము ఎవరికి సాదృశ్యముగా కనబడుచు ఉన్నది అంటే సాక్షాత్తు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారికి ముంగుర్తుగా మనకు కనబడుచు ఉన్నది. విశ్వాసి యొక్క దృష్టిలో ఎల్లప్పుడూ కూడా ఎవరు ఉండాలి అంటే యేసుక్రీస్తు వారు ఉండాలి. ఎప్పుడైతే యాజకుల పాదాలు యొర్దాను నీళ్లను తాకాయో వెంటనే నీరు నిలిచిపోయినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. నీరు నిలిచిపోవడం మాత్రమే కాదు, నది మధ్యలో దారి ఏర్పడినట్లుగా పరిశుద్ధ బైబిల్ గ్రంథములో వ్రాయబడి ఉన్నది. అంటే ప్రభు వారితో కూడా ఉన్నాడు గనుక వారికి కూడా మరణంపై విజయం సాధించేటువంటి శక్తి ఉందని ప్రజలందరూ కూడా గ్రహించాలి. ఇశ్రాయేలు ప్రజల యొక్క విషయంలోనే కాదు అలా జరిగేది, మన విషయంలో కూడా దేవుడు మరింత వాస్తవముగా ఈ కార్యాన్ని జరిగించగలడు. శరీరానికి చెందినదంతా కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సిలువలో అంతమొందించినటువంటి తరువాత మనం చెప్పాల్సినటువంటి మాట ఏమిటంటే, నేను పాపం విషయంలో మృతుడను, ధర్మశాస్త్రం యొక్క విషయంలో మృతుడను, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, నా దృష్టి మందసం మీద అనగా క్రీస్తు పైన నిలిపి ఉన్నాను, ఆదాము సంతానముగా నేను మృతుడనయ్యాను అని చెప్పగలుగుతాం. ఈ విషయాలన్నీ ఎప్పుడు చెప్పగలుగుతాము అంటే, క్రీస్తునకు ముంగుర్తుగా ఉన్నటువంటి ఆ మందసాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు ఈ విషయాలన్నీ కూడా మనం చెప్పగలుగుతాం. క్రీస్తునందు మరణము అంతమొందటమే కాదు, నూతనమైనటువంటి జీవం, పునరుత్థాన జీవితము నా స్వంతమైంది అని మనము ధైర్యముగా చెప్పగలుగుతాం. అదే గలతీ పత్రిక 2వ అధ్యాయం 20 వచనములో అపోస్తలుడైన పౌలు అన్నాడు కదా, నేను కాదు జీవించేది, క్రీస్తే నాయందు జీవించుచు ఉన్నాడు. ఎందుకొరకంటే నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అని అపోస్తలుడైన పౌలు భక్తుడు ఈ విషయాలు తెలియచేయిచు ఉన్నాడు. కనుక ప్రభునందు ఆత్మీయులరా, యొర్దాను నదిని దాటటము అంటే ఒక విశ్వాసి క్రీస్తుతో మరణించడానికి సాదృశ్యముగా ఉన్నది అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. పాపం విషయంలో చనిపోయినటువంటి మనమందరము కూడా ఆ పాపములో ఇంకా ఎలా మనము జీవించగలుగుతాం? యేసు క్రీస్తులోకి బాప్తిసం పొందినటువంటి మనమందరము కూడా ఆయన మరణములోనికి బాప్తిస్మము పొందాము అని మనమందరము కూడా గుర్తించాలి. కనుక మరణములోనికి బాప్తిసం పొందడం ద్వారా ఆయనతో కూడా మనము పాతి పెట్టబడ్డాము. ఎందుకంటే తండ్రి అయినటువంటి దేవుని యొక్క మహాత్యము క్రీస్తును చనిపోయినటువంటి వారిలో నుండి లేపినట్లే మనల్ని కూడా ఒక క్రొత్త జీవంతో ఆయన బ్రతికించొచ్చు ఉన్నాడు. కాబట్టి క్రీస్తు పాపముల కొరకు చనిపోయాడు, మనము కూడా పాపముల విషయంలో చనిపోయాం. యేసుక్రీస్తు మనలను నీతిమంతులుగా చేయడానికి ఆయన తిరిగి లేచాడు. మనము కూడా నూతన జీవముతో బ్రతకాలి అని ఈ యొర్దాను నదిని దాటడము సాదృశ్యముగా దేవుడు మనకు నేర్పించొచ్చు ఉన్నాడు. ఒకవేళ మనము క్రీస్తుతో కూడా ఐక్యమై చనిపోయినట్టుగా ఉంటే ఆయనతో కూడా మనము సజీవముగా లేచినట్టుగా ఉంటాం. అనుమానమే లేదండి ఈ విషయంలో. మన పాప శరీరము ప్రభావము లేకుండా పోవాలి అని, మనము ఇక మీదట పాపానికి బానిసలుగా ఉండకూడదని, మన పాత మానవ స్వభావము క్రీస్తుతో శిలువ మరణము పాలైందని మనందరము కూడా తెలుసుకోవాలి. ఆ విధంగా చనిపోయినటువంటి వ్యక్తి పాపము నుండి విముక్తుడై ఉన్నాడు. మనం క్రీస్తుతో కూడా చనిపోయాము అంటే అర్థమేంటో తెలుసా? ఆయనతో కూడా మరలా మనము జీవిస్తాము అని నమ్మాలి. చనిపోయినటువంటి వారిలో నుంచి లేచినటువంటి క్రీస్తు వారు ఇక ఎన్నడూ కూడా మళ్ళీ చనిపోలేదండి. ఇక నుంచి మరణానికి ఆయన మీద ప్రభుత్వము ఏమీ కూడా లేదని మనందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఆయన చనిపోయినప్పుడు పాపం విషయంలో చనిపోయాడు, అది ఒక్కసారే జరిగింది. కానీ ఆయన జీవిస్తూ ఉన్నాడు అంటే ఈ జీవితము దేవుని కోసమే అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఆ ప్రకారమే మనము కూడా పాపము విషయములో చనిపోయామని గ్రహించి దేవుని విషయములో మన ప్రభు అయినటువంటి క్రీస్తు యేసులో సజీవులముగా మనల్ని మనమే ఎంచుకోవాలి అని దైవజనుడిగా మీకు తెలియచేయిచ్చు ఉన్నాను. అందుచేత ప్రభునందు ఆత్మీయులరా, చావునకు లోనయ్యేటువంటి మన శరీరాలను ఇక ఎన్నడూ కూడా పాపాన్ని మనము ఏలనివ్వకూడదు. శరీరము యొక్క చెడ్డ కోరికలకు కూడా మనము ఎన్నడూ లోబడకూడదు అని దేవుని సేవకునిగా ఈ విషయాలు మీకు తెలియచేయిచు ఉన్నాను. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి యొక్క మరణము, ఆయన సమాధి, ఆయన పునరుత్థానము, ఆయన యొక్క ఆరోహణములతో విశ్వాసే సంయుక్తమైనట్లుగా దేవుడు విశ్వాసని ఇక్కడ చూపిస్తూ ఉన్నాడు. విశ్వాసి సత్యాన్ని గుర్తించి దానిని అనుసరించి ప్రవర్తించినట్లయితే తన ఆధ్యాత్మిక స్వాస్థ్యములో ప్రవేశించి ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదములను అనుభవించగలడు. చివరిగా కొన్ని మాటలు చెప్పి నా మాటలు ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా నూతనమైనటువంటి అనుభవాల్లోనికి వారు ప్రవేశిస్తూ ఉన్నారు. సీనాయి అరణ్యములో ప్రాచీన పురుషుడు ఎంత పాపభూయిష్టమైన వాడు రుజువైంది. ఆ తరువాత యోర్దాను దగ్గరకు వచ్చి విశ్వాసము ద్వారా మొదటి ఆదాముతో ఉన్నటువంటి మన సంబంధాలనన్నీ కూడా మనము తెగదెంపులు చేసుకున్నాము. ఇప్పుడు పునరుత్థానుడైనటువంటి క్రీస్తుతో నూతనమైనటువంటి సంబంధములోనికి మనమందరము కూడా ప్రవేశించాం. మరి క్రీస్తుతో పాటు నూతనమైనటువంటి సంబంధములోనికి ప్రవేశించిన తర్వాత బలహీనతలు ఉండవా, అపజయాలు ఉండవా అంటే ఒకవేళ అజాగ్రత్తగా ఉంటే ప్రమాదము ఉంది అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. అలాంటి ప్రమాదములో పడిపోకుండా ఉండాలి అంటే పరిశుద్ధాత్మ ద్వారా మనము బలాన్ని పొందుకొని మన శరీరాన్ని మన ఆధీనములో ఉంచుకొని క్రీస్తు వలె మనమందరము కూడా ఈ లోకములో జీవించడానికి ప్రయత్నం చేద్దాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.